హాయ్ అండి, నేను me sridevi. అందరూ ఇలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చిన్న వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంక ఈరోజైతే శనివారం కదా, అలా అలాగే ఏకాదశి కలిసి వచ్చింది, ఇంకా కార్తీక మాసం కాబట్టి నేనైతే ఇక్కడ తెల్లవారుజామున నాలుగు గంటలకైతే లేచానండి. లేచిన తర్వాత బయటనే బయటంతా ఊడ్చేసి మాపైతే పెట్టేసి ఇంటి ముందు అందంగా ఇలా ముగ్గు అయితే పెట్టుకోవాలి కదా అని చెప్పి ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఈవినింగ్ మార్నింగ్ కూడా పెట్టుకుంటానండి కార్తీక మాసంలో, ఎందుకంటే మళ్ళీ సాయంత్రం గడప దగ్గర దీపం పెట్టుకుంటాం కదా, సో అందుకని చెప్పేసి ఇంకా ఇలా చిన్న ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా మీరు కూడా ఇలాగనే పెట్టుకుంటారా ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అంటే సెల్లార్లు తుడుస్తాకి తను పనమ్మ అయితే అప్పుడే రాలేదు. ఇంకా నేనే ఫోర్ ఓ క్లాక్కి ముందు బయట అయితే ఊడ్చేసుకొని ఇంకా అలా ముగ్గు అయితే పెట్టుకుంటున్నానండి. మళ్ళీ తర్వాత తర్వాత ఎప్పుడో లేట్గా వస్తుంది కదా, దీపం పెట్టేసరికి ఇంటి ముందు ముగ్గు అయితే ఉండాలి కదా అని చెప్పి ఇంక ఇలా అయితే ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. తను వచ్చేసరికి మళ్ళీ లేట్ అవుతుంది, మనకి పూజ అయిపోతుంది. పూజ అయిన తర్వాత ముగ్గు పెట్టుకుంటే పెట్టుకోవచ్చో పెట్టుకోకూడదో నాకు తెలీదు, ఎందుకంటే నాకైతే ఇంటి ముందు చిమ్మి ముగ్గు పెట్టుకున్న తర్వాత దీపం అయితే పెట్టుకోవాలి కదా. సో చూసారు కదండి, ఈ విధంగా అందంగా చిన్న కలవ పూలతో అయితే ముగ్గు అయితే పెట్టాను. దీనికి కలర్స్ వేస్తే ఇంకా బాగుంటుంది, బట్ ఏంటంటే కలర్స్ వేయడానికి నాకు అంత టైం అయితే లేదండి. ఎందుకంటే ఇవాళ శనివారం ఏడు శనివారాల వ్రతం అయితే మొదలు పెడదామని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ ఏడు శనివారాల వ్రతం నేను ఎప్పటి నుంచో అంటే శ్రావణ మాసం నుంచి స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఏదైనా దేనికైనా మనం ఒక పని చేయాలంటే దానికి టైం రావాలి కదా, కలిసి రావాలి కదండి. అది ఈరోజే కలిసి వచ్చింది అనుకుంటా. ఇంకా నేనైతే గట్టిగా అనుకున్నా, ఏకాదశి వచ్చింది, శనివారం వచ్చింది, కార్తీక మాసం చాలా చాలా మంచి రోజు కాబట్టి ఎలాగైనా ఈ వారం వ్రతం చేయాలి చేయాలి అనుకున్నానండి. అలాగే ఈ వారం అయితే వ్రతం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా వ్రతంకి కావలసినవన్నీ నిన్ననే తీసుకొచ్చున్నానండి. బ్లౌజ్ పీసులు, టవళ్ళు, కొబ్బరికాయలు, ఫ్రూట్స్ అవన్నీ కూడా మార్కెట్కి వెళ్ళి నిన్ననే తీసి తెచ్చుకున్నాను. పువ్వులు అవన్నీ కూడా. తమలపాకులు అంటే ఇప్పుడు బయట వర్షాలు అవి బాగా ఎక్కువగా ఉన్నాయి కదా తుఫాన్ల వల్ల, ఇంకా దానివల్ల తమలపాకులు అయితే చాలా రేటు పెరిగిపోయాయండి. ఇంకా బయట అయితే ముగ్గు అయితే పెట్టేసుకొని ఇంకా తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకున్నాను. అదైతే వీడియో క్లిప్ తీయలేదు. ఇంక ఇంట్లో కూడా ఈ విధంగా నిత్య కార్తీక దీపం అయితే పెట్టుకున్నానండి. ఇలా పూజ అయితే పెట్టేసుకున్న తర్వాత ఇంట్లోని బయట అన్ని చోట్ల దీపం అయితే పెట్టుకున్న తర్వాత ఇంకా వంట అయితే చేయాలి కదండి. పిల్లలకి మళ్ళీ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కదా. వాళ్ళని పంపేసిన తర్వాత ప్రశాంతంగా ఏడు వారాల వ్రతం చేయొచ్చులే అని చెప్పేసి అనుకున్నాను. మాకైతే చాలా అంటే చాలా పారిజాత పూలు ఉంటాయండి. అపార్ట్మెంట్లో చాలా చెట్లు ఉన్నాయి. ఇంక ఎర్లీ మార్నింగ్ లేచి అదే పనిగా పువ్వులు కూడా ఏరుకొని తెచ్చుకుంటానండి. ఇంకా అంటే ఇవి చాలా అష్టోత్తరాలకి, లక్ష్మీ అష్టోత్తరాలకి, శివ అష్టోత్తరాలకి, విష్ణు అష్టోత్తరాలకి బాగా అంటే బాగా యూజ్ అవుతుంది. చిన్న చిన్న పూజ కూడా గణేష్ పూజకి అవన్నిటికి బాగా యూజ్ అవుతుందని చెప్పేసి పువ్వుల కోసం ఒక పావు గంట అయితే కేటాయించి పువ్వులన్నీ ఏరుకొని తెచ్చుకుంటానండి. ఇంకా పువ్వులన్నీ తెచ్చుకొని పిల్లల పూజ అయితే చేసుకున్నాను. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. వాళ్ళకి వచ్చేసి క్యారెట్ ఫ్రై అయితే చేశాను. ఇంక ఈరోజు నేనైతే ఫాస్టింగ్ కదా, వాళ్ళ కోసం క్యారెట్ ఫ్రై అయితే చేసేసానండి. అది కూడా కూరగాయలు కూడా రాత్రి కట్ చేసేసి ఉంచేసుకుంటానండి. మళ్ళీ క్యారెట్ ముక్కల కింద కట్ చేసేసి ఉంచుకున్నాను. మార్నింగ్ అవ్వదు కదా, ఇంకా అని చెప్పేసి ఇంకా సిక్స్ కల్లా మనకి ఇంట్లో పూజ అయితే అయిపోవాలి. మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చేయాలండి. నాకు సెవెన్ కల్లా కిచెన్ కిచెన్లో వంట అయితే అయిపోవాలి. ఎందుకంటే మా పెద్దబాబు సెవెన్కి అయితే వెళ్ళిపోతాడు. సో అందుకని చెప్పేసి నేను సెవెన్ కల్లా క్యారేజీ రెడీ చేయాలని చెప్పేసి ఇంక ఇవాళ అయితే కొంచెంగా పూజ అయితే చేసుకున్నాను. శివాష్టోత్తరం అవి చదువుకొని పూజ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత పిల్లలు వెళ్ళిన తర్వాత ఇలా ఏడు వారాల వ్రతం మా పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా చాలా అంటే చాలా చాలా బాగా జరిగింది ఈ వారం. మొదటి వారం నాకు పూజ అయితే చాలా బాగా జరిగింది. అన్నీ నిన్ననే తెచ్చుకున్నాను కదా, ఇంకా పెద్దగా పని అయితే అనిపించలేదు. చాలా సింపుల్గా అయితే అయిపోయిందండి. మనం ఓపిక ఉండాలి కానీ స్వామివారు శక్తినిస్తే మనం ఏదైనా తలుచుకుంటే చేసేయగలం కదా. అలాగే నాకు స్వామివారి శక్తినిచ్చారు, ఓపికనిచ్చారు. అండ్ అలాగే ఇవాళ పూజ చేయమని చెప్పానట్టు అనుకున్నాను. ఇంకా మొదలైతే పెట్టేశానండి. ఇలాగే ఏడు వారాలు కంటిన్యూగా చేయాలి. స్వామి ఎటువంటి విఘ్నాలు లేకుండా పూజలు ఏడు వారాలు మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి నా పూజ అయితే నచ్చిందా లేదా అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే ఇలా చిన్న వీడియో కింద అయితే తీసానండి. ఇప్పుడే చేసిన వీడియో వెంటనే అప్లోడ్ చేసేయాలి, సబ్స్క్రైబర్స్ అందరితో షేర్ చేసుకోవాలని చెప్పేసి వెంటనే వీడియో అయితే అప్లోడ్ చేసేస్తున్నాను. మరి ఎవరైనా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా బంతిపూల మాలలు అవన్నీ రాత్రి గుచ్చేసి కట్టేసుకున్నానండి గుమ్మాలకి గట్ట. పూజ అయితే చాలా బాగా జరిగింది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.